Hi friends, welcome to Ravi reports. Bigg Boss fans అందరికీ అదిరిపోయే అప్డేట్స్ తో నేను రెడీ. మీరు రెడీనా? ఇంకా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Wild cards entries most irritate contestant ఎవరు, మోస్ట్ డిజర్వ్డ్ కంటెస్టెంట్ ఎవరు కామెంట్ చేసి చెప్పండి. నాగార్జున గారు మాధురి గారికి పెద్ద షాకే ఇచ్చారట. మాధురి రీతు గొడవలో తప్పు ఎవరిదని ఆడియన్స్ ని అడిగితే మాధురిదే అని చెప్పడంతో తూచ్, నేను బయటకు వచ్చేస్తా, నాకు బయట చాలా పనులున్నాయి, ఇక్కడ నాకు సరిగ్గా లేదు, నాలాంటి వాళ్ళకు ఇక్కడ సెట్ అవ్వదని మహారాణిలా అంటుంటే నాగార్జున గారు కొంచెం కూల్ చేసే సారీ కూల్ చేసే ప్రయత్నం చేశారట. ఆడియన్స్ కి మాధురి, అయేషా, రమ్య అంటే ఒక రకమైన ఇరిటేషన్ వచ్చింది. నిన్న గిన్నెలు కడుగుతూ అయేషా తన flash back Bigg Boss experience గురించి చెప్తూ నా లైఫ్ ని కోల్పోయా అని అనడం అస్సలు నచ్చలేదు. అసలు ఇంకెవరు దొరకనట్టు ఇలాంటి సంతనంత తెచ్చి హౌస్ హార్మనీ సమస్యలకి తేవడం ఏంటో. ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చాక చిరాకొచ్చి పోలీస్ కేసులు పెడుతున్నారంటే చూడండి. మాధురి దివ్యతో గొడవ, కళ్యాణ్తో గొడవ, రీతుతో గొడవ, ఇమాన్యుయల్తో వాదన, రాముతో వాదన. వామ్మో, బాగా ప్లాన్ చేసుకుని వచ్చినట్టుంది. తన పైన ఎయిటీ పర్సెంట్ పాజిటివ్ ఉంది, మిగిలిన ట్వంటీ పర్సెంట్ పాజిటివ్ తెచ్చుకోవాలని బిగ్ బాస్ కి వచ్చానని చెప్పుకున్న మాధురి హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ తెచ్చుకుంటుంది. ఆయేషా కళ్యాణ్ని అవమానించిన వీడియో ఎపిసోడ్ లో కట్ చేయడం దారుణం. లైవ్ లో చూసిన వాళ్ళకి ఆయేషా అంటే పీకల్లోతు కోపం వచ్చి ఉంటుంది. రమ్య బాడీ బిల్డర్ ఏమో కానీ ఒక రకమైన బిల్డప్ ఇస్తుంటే ఓవర్ గా ఉంది. బిగ్ బాస్ ఎపిసోడ్ లో వేయకుండా కట్ చేయడం వల్ల చాలా మందికి చాలా విషయాలు తెలియట్లేదు. భరణి ఆల్మోస్ట్ డల్ అయిపోయాడు, భయం ఎక్కువైపోయింది. దాంతో ఇమాన్యుయల్ ని బతిమలాడుకున్నాడు. ఎందుకంటే ఇమాన్యుయల్ దగ్గర పవర్ అస్త్రం ఉంది. ఇమాన్యుయల్ సంజన దగ్గర ఈ విషయాన్నే చెప్పాడు. అందరూ ఒక పక్క, భరణి అన్న ఒక పక్క ఉండి న్యాయం అనిపిస్తే హెల్ప్ చేస్తా అని చెప్పా అంటూ సంజనాకి చెప్తుంటే అంత లేనట్టు సంజన నవ్వింది. దివ్యాకి కూడా ఎలిమినేషన్ భయం పట్టుకుంది. వాళ్ళకి తెలుసు డేంజర్ లో ఉన్నట్టు, అందుకే ఈ భయం అంతా. బిగ్ బాస్ హౌస్ లో ఈ వారం జరిగిన కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. ఈ వారం మొత్తం హౌస్ లో సుమన్ శెట్టికి సుడి తిరిగి అందరినీ సుడిగుండంలో పెట్టాడు. మామూలు సుడి కాదు, అడగకుండానే లగ్జరీ ఫుడ్ వచ్చింది, అడగకుండానే కెప్టెన్సీ కంటెండర్ అయ్యాడు, కష్టం లేకుండా కెప్టెన్ కూడా అయ్యాడు. స్టైల్ మారింది, డ్రెస్ మారింది, నడక మారింది, మాట మారింది. అయితే కెప్టెన్ అయ్యాక తీసుకున్న ఫస్ట్ డిసిషన్ మాత్రం హైలైట్ ఆఫ్ the week. ఆ డెసిషన్ హౌస్ లో అందరికీ ముచ్చటగా అనిపించింది. ముఖ్యంగా లేడీస్ అందరూ క్లాప్స్ కొట్టేశారు. ఒకసారి రీక్యాప్ చూద్దాం. బిగ్ బాస్ ఈ వీక్ హౌస్ మేట్స్ కి స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చాడు. ఈసారి హౌస్ లో ఒకరు కాదు, ఇద్దరు కెప్టెన్స్ ఉండబోతున్నారని, కొత్త కెప్టెన్స్ లు తమ ప్రయోజనాల్ని బాధ్యతలను పంచుకుంటారని, అందుకే ప్రతి కంటెస్టెంట్ జాగ్రత్తగా తమ పార్ట్నర్ ఎంచుకోవాలన్నాడు. అందరూ వావ్ అని అరిచారు.
ఆయేషా, మాధురి, రమ్య సాయి, గౌరవ్ సుమన్ శెట్టి జంటలుగా అయ్యారు. మాధురి చాలా హర్ట్ అయింది. తనకి రమ్యతో మంచి ర్యాప్ ఉందట. సాయి కావాలని రమ్యని లాక్కుని పోయాడని రియాక్షన్ ఇచ్చింది. ఈసారి కెప్టెన్సీ టాస్క్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ప్రతి జంటలో ఒకరు యాక్టివిటీ ఏరియాలో కాఫిన్ లోపల లాక్ అవుతారు. బయట ఉన్న పార్ట్నర్ సరైన కోడ్ కనిపెట్టి కాఫిన్ అన్లాక్ చేయాలి. సమాధిలో ఉన్న సభ్యుడికి సమాధిలో ఉన్న సభ్యుడు వాకీ టాకీ టార్చ్ లైట్ సహాయంతో సూచనలు ఇవ్వాలి. ముందుగా పార్ట్నర్ ని రిలీజ్ చేసిన జంట విజేతలై కెప్టెన్స్ అవుతారు. మాధురి సూచనల ప్రకారం ఐఎస్ఆర్ స్టార్ట్ చేసింది. కానీ పాస్వర్డ్ తప్పుగా ఎంటర్ చేసింది. రమ్య కూడా కొన్ని తప్పులు చేసింది. సాయి కన్ఫ్యూజ్ అయ్యాడు. చివరిగా యాక్టివిటీ ఏరియాకి వచ్చిన గౌరవ్ సుమన్ శెట్టి ఉన్న కాఫిన్ అన్లాక్ చేసి బయట ఉన్న విక్టరీ బెల్ కొట్టారు. సుమన్ ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయాడు. రీతు కూడా సంతోషంగా సుమన్ నుదుటిపై ముద్దు పెట్టింది. Bigg Boss Suman Shetty Gaurav captains గా అనౌన్స్ చేశాడు. ఇప్పుడే బిగ్ బాస్ ట్విస్ట్ ఇచ్చాడు. నిఖిల్ తన కంటెండర్ పవర్ ఉపయోగించి కెప్టెన్లలో ఒకరిని ఛాలెంజ్ చేయొచ్చు. నిఖిల్ గౌరవ్ ను ఛాలెంజ్ గా ఎంచుకున్నాడు. ఇక్కడ నిఖిల్ అంటే ఆడియన్స్ కి ఫుల్ పాజిటివిటీ వచ్చింది. సుమన్ శెట్టిని ఎంచుకుని ఈజీగా గెలవచ్చు. కానీ తనకు సమానమైన గౌరవ్ ని ఛాలెంజ్ చేయడం ప్రేక్షకులకు కొంత ఎగ్జైట్మెంట్ ఇచ్చింది. గౌరవ్ కూడా యాక్సెప్ట్ చేశాడు. హౌస్ లోని డైలీ రొటీన్, వంట, గిన్నెలు కడగడం దగ్గర గొడవలు, ఈ విషయంలో మాధురి సెంటర్ స్టేజ్ లో ఉంది. ఆమె స్ట్రిక్ట్ నేచర్, కమాండింగ్ యాటిట్యూడ్ అందరినీ లిటరలీ భయపెట్టింది. కానీ బిగ్ బాస్ డెలిబరేటరీ ఆమెను అలౌ చేస్తూ షోకి టీఆర్పీ బూస్ట్ చేసుకోవడంలో బిజీ అయిపోయాడు. కానీ బయట ఆడియన్స్ మాత్రం బిగ్ బాస్ కి చెక్ పెట్టేలాగా ఉన్నారు. ఆడియన్స్ మాత్రం మాధురి ఎమోషనల్ ఎంటర్టైనింగ్ యాంగిల్ ని చూడడానికి ఎగ్జైట్ గా ఉన్నారు. గౌరవ్ ఇంకా Nikhil victory till the end అనే టాస్క్ లో పాల్గొన్నారు. రూల్స్ ఏంటంటే ప్లాట్ఫామ్ పై నిలబడి రోప్ కి కట్టిన వెయిట్ బ్యాగ్స్ ని బ్యాలెన్స్ చేయాలి. కాళ్ళు కింద పెట్టకూడదు. ఆడియన్స్ కు ఎగ్జైట్మెంట్ ఇచ్చేలా వెయిట్ బ్యాగ్స్ ని హుక్ చేసి ఎవరు బ్యాలెన్స్ ని మెయింటైన్ చేస్తారో చూడటం. దీనికి సంచాలక్ తనుజ. గౌరవ్ బలంగా ఆడి మళ్ళీ కెప్టెన్ అయ్యాడు. సుమన్ శెట్టితో కలిసి గౌరవ్ కెప్టెన్ హోదాకి వచ్చేశాడు. హౌస్ లోని లేడీస్ కి అద్భుతమైన సౌకర్యాలు ఇచ్చారు. బిగ్ బాస్ సీజన్ నైన్ లో ఎగ్జైట్మెంట్ ఎప్పటికీ తగ్గడం లేదు. Wild card entries, unexpected twist, celebrity interactions ద్వారా ఆడియన్స్ ని కనెక్ట్ చేస్తోంది. ఈసారి సుమన్ శెట్టి, గౌరవ్ కెప్టెన్స్ అయి హౌస్ డైనమిక్స్ లో కొత్త పేస్ తీసుకొస్తున్నారు. నాగార్జున గారు హౌస్ లో ఉన్న లేడీస్ కి వీడియోస్ చూపిస్తూ ఫుల్ క్లాస్ స్పీకర్ అట. ఓటింగ్ లో last three persons Bharani, Divya, Ramu ఎవరు ఎలిమినేట్ అయినా స్ట్రాంగ్ కంటెస్టెంట్ ని మిస్ అయినట్టే. Stay tune. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. మీ అంకిత, Ravi reports.